అందరికీ నమస్కారం. Welcome to news local. రాష్ట్రంలో మిర్చి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక లబోదిబోమంటున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ కామన ప్రభాకర్రావు అన్నారు. దీనిపై గుంటూరు మిర్చి యార్డులో రైతులు రెండుసార్లు ఆందోళనకు దిగడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో మాట్లాడి కనీస గిట్టుబాటు ధర నిర్ణయించడం జరిగిందన్నారు. అయినా అది ఆచరణలోకి రాలేదని, రైతు ప్రభుత్వం అని చెప్పుకునే కూటమి రైతుల కష్టాలను క్షేత్రస్థాయిలో తొలగించడం లేదన్నారు. వెంటనే 11,781 రూపాయల కనీస మద్దతు ధరకు ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో మిర్చి రైతులు విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నారు. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక నానా ఇబ్బందులు పడుతూ గత 2 నెలలుగా వాళ్ళు గుంటూరు మార్కెట్ యార్డ్లో అనే దాదాపుగా 2 సార్లు ఆందోళన చేశారు. అయితే దానికి స్పందించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే అధికారుల్ని వారిని పిలిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టి రైతుల్ని అలాగే మార్కెట్ కమిటీ సెక్రటరీని అందరినీ కూర్చోబెట్టి అక్కడ మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినటువంటి మినిమం సపోర్ట్ ప్రైసు క్వింటాల్కి 11,781 రూపాయలు చొప్పున కొనుగోలు చేయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మార్కెట్ కన్వర్జేషన్ స్కీమ్ కింద ఆ విధంగా కొనుగోలు చేస్తాం, మేము ఖచ్చితంగా రైతును ఆదుకుంటామని చెప్పారు. అయితే గత 2 నెలల నుంచి ఇవాళ వరకు ఏ విధంగా కూడా రైతును ఆదుకోలేదు. మళ్ళీ ఇప్పుడు రైతు అక్కడికి తీసుకెళ్ళి మిర్చిని అమ్ముతుంటే వాళ్ళు అక్కడ 6,000 నుంచి 9,000 మధ్యనే కొంటున్నారు వెరైటీని బట్టి. అంటే దాదాపుగా ఒక్కొక్క రైతు క్వింటాల్కి వచ్చేటప్పుడు కల్లా 6,000 కొంటే 6,000 సగానికి సగం నష్టపోతున్నాడు. అలాగే 9,000 కొంటే 3,000 నష్టపోతున్నాడు క్వింటాల్కి. అలా పండించిన ధరకే వాళ్ళకి రావట్లేదు. మినిమం వాళ్ళ కూలీలు వాళ్ళ పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఇదైపోయింది. పూత దూరంలో మా అమరావతి సెక్రటేరియట్ గుంటూరు మార్కెట్ యార్డ్కి అంత దగ్గర దూరంలో ఉండి వాళ్ళ మీద ఏ నియంత్రణ లేకుండా, మార్కెట్ యార్డ్ మీద నియంత్రణ లేకుండా ఈ ప్రభుత్వం దుర్మార్గమైన గా వ్యవహరిస్తుంది. రైతును ఎక్కడ ఆదుకోవట్లేదు. మాది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెబుతూ రైతుని సర్వనాశనం చేస్తున్నారు. తక్షణం అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఆ యొక్క మిర్చిని వెంటనే మినిమం సపోర్ట్ ప్రైస్కి 11,781 రూపాయకి కొనుగోలు చేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో ఒకవేళ కానీ నిన్న కూడా అక్కడ రైతాంగం అందరూ కూడా రైతు సంఘాలతో కలిసి మళ్ళీ నిన్న అక్కడ ధర్నా కూడా చేశారు. అయితే ఇది అక్కడ మళ్ళీ నిన్న జాయింట్ కలెక్టరు వీళ్ళందరూ వెళ్ళి ఏదో బతిమాలి వ్యవహారం చేశారు. ఇది రోజు బతిమాలడాలు ఇవన్నీ పరిస్థితి కాదు. కానీ సరైన మనిషిని పెట్టండి, అక్కడ సరైన అధికారిని పెట్టి ఖచ్చితంగా ఎంఎస్పికి మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనుగోలు చేసే విధంగా కానీ చేయకపోయినట్టయితే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి, రైతు పక్షాన్ని నిలబడడానికి కాంగ్రెస్ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే తక్షణం ఎంఎస్పిని కొనమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.